బులెటిన్ లో breaking news చూస్తున్నాం. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల నగారా మోగింది. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ ను ఎస్ఈసి కమిషనర్ రాణి కుముదిని విడుదల చేశారు. ఇక నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగనున్నాయి. రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభించనున్నారు. ఈ నెల ముప్పై ఒకటిన నామినేషన్ల స్క్రూటినీ, అలానే ఫిబ్రవరి మూడున అభ్యర్థుల తుది జాబితాను విడుదల చేస్తారు. ఫిబ్రవరి పదకొండున పోలింగ్ నిర్వహించి పదమూడున ఓట్లు లెక్కిస్తారు. ఫిబ్రవరి పదహారున కార్పొరేషన్ మేయర్, డిప్యూటీ మేయర్ను కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ను కౌన్సిలర్లు ఎన్నుకోనున్నారు. ఇక పొర పోరుపై మరింత సమాచారం అందించేందుకు మా జిల్లా రిపోర్టర్ రమేష్ ఉన్నారు. రమేష్, చెప్పండి, ఏంటి ఇప్పుడు అక్కడ పరిస్థితి?
ప్రియాంక, ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పురపోరు అనేది ప్రారంభమైంది. మరి ఈరోజు పురపోరుకు సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఎన్నికల అధికారి రాష్ట్ర ఎన్నికల అధికారి విడుదల చేయడం జరిగింది. దాంతో ఈ యొక్క గతము గత పదిహేను రోజుల నుంచి వన్ నెల రోజుల నుండి కూడా జరుగుతున్న ఏదైతే ఉత్కంఠ ఉత్కంఠత ఏదైతే ఉందో ఆ ఉత్కంఠత అనేది మాత్రము ఈ రోజు ఆ తెరబడింది. మరి దాంతో ఈ యొక్క జిల్లా లోపల మరి మా మున్సిపాలిటీ లోపల ఎన్నికల సందడి అనేది జరిగి ప్రారంభమైంది. కోలాహలం అనేది ప్రారంభమైంది. ఈ కోలాహలంతో అందరూ అన్ని పార్టీలు అంటే ఇటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మరి బీజేపీ, ఇటు ఎంఐఎం అనే పార్టీ కూడా ఇవి కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల లోపల ఆ యొక్క మున్సిపాలిటీ పీఠ పీఠం పైన కూర్చోవాలని చెప్పి ఒక ఆ గట్టి పట్టుదలతో ఈ యొక్క ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో ఈ పార్టీలన్నీ కూడా అభ్యర్థులని వారి వారి అభ్యర్థులని బలమైన అభ్యర్థులను తీసుకొని వాటిని వారి పురపోరు నిలపడానికి అందరూ కూడా సిద్ధమైనారని చెప్పి చెప్పవచ్చు. మరి ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు అని చెప్పి ఎదురు చేస్తున్న తరుణము రానే వచ్చింది. మరి దాంట్లో అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆ యొక్క ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే అందరూ కూడా వారి వారి నిమగ్నములు వారి యొక్క పనుల్లో నిమగ్నం కావడం జరిగింది. మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఒకసారి మనము పుర ఎన్నికల యొక్క ఎక్కడెక్కడ మున్సిపాలిటీలు ఉన్నాయి, మరి కార్పొరేషన్లు ఉన్నాయని చూసుకుంటే మొత్తము ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పదకొండు ఆ మనకు ఆ ఎన్నికల పదకొండు కార్పొరేషన్ పదకొండు మున్సిపాలిటీల లోపల ఈ యొక్క ఎన్నికలు జరగబోతున్నాయి. మరి అందులో ఒకటి ఆ కార్పొరేషన్ ఒకటి మాత్రమే ఉంది. మిగతా అన్ని కూడా పది మున్సిపాలిటీలు అనేటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాయి. మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పది మున్సిపాలిటీలో ఒకటి ఆదిలాబాదు, మరి అదేవిధంగా నిర్మల్, భైంసా, ఖానాపూర్ ఇవి ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో ఉన్నాయి. మరి అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఒకటి, మరియు నా కాగజ్ నగర్. మరి అట్లే విధంగా అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో చూసుకుంటే మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి, చెన్నూరు, క్యాతన్పల్లి, లక్షెట్పేట్, మరి అదేవిధంగా మంచిర్యాల అనేది ఒకటి మాత్రం ఇవి ఆ ఒకటి ఉంది. మంచిర్యాలని మాత్రం ఆ మున్సిపాలిటీ కాకుండా కార్పొరేషన్ గా అది గుర్తించడం జరిగింది. మరి ఈ పది మున్సిపాలిటీ లోపల ఈ యొక్క వారి వారి పార్టీలు ఈ ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల్లో వారి అదృష్టాన్ని పరీక్షించబోతున్నారు. గతంలో చూసుకుంటే ఈ యొక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ఒక కార్పొరేషన్ తీసుకొని మరి అదేవిధంగా ఈ యొక్క పది మున్సిపాలిటీ లోపల కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారం లోపల ఆ అధికారాన్ని చేజిక్కించుకోవడం జరిగింది. మరి ఈసారి గత ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించి ఎక్కువ శాతంలో ఆ యొక్క గ్రామ పంచాయతీలను గెలుచుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఆ ఇక్కడ మరి ఈ ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లోపల మాత్రం ఆ కొన్ని పంచాయతీల లోపల ఇటు బీఆర్ ఇటు బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీ కూడా గెలుచుకోవడం జరిగింది. మరి నిర్మల్, ఆ భైంసా ఈ యొక్క రెండు ప్రాంతాల్లో చూసుకుంటే ఎక్కువ ఆ కాంగ్రెస్ ఇది బీఆర్ బీజేపీ పార్టీ ఎక్కువ ఆ గ్రామ పంచాయతీ గెలుచుకుంది. కానీ అదే ఊపు లోపల ఇప్పుడు ఈ యొక్క మున్సిపాలిటీ లోపల కూడా బీజేపీ పార్టీ తన అధికారాన్ని తన సత్తాని చాటాలని చెప్పి కూడా ఆ బీజేపీ పార్టీ కూడా సత్తా. దానికి తోడుగా మరి మొన్న ఏదైతే అండ్ ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఆ సీఎం సీఎం రేవంత్ రెడ్డి కూడా రావడం జరిగింది. ఆ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయనే సందర్భాన్ని ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ అంటే ముందుగానే వారి యొక్క షెడ్యూల్ విడే విడుదల చేయక ముందుగానే ఈ యొక్క సుడిగాలి పర్యటన అంటే ఇటు ఆదిలాబాద్లోని చెనాకా కొరాట ఎన్నో రోజుల నుంచి కూడా పెండింగ్ ఉన్న చెనాకా కొరాట ఆ బ్యారేజ్ లోపల ఏదైతే పంప్ హౌస్ ప్రారంభించడం, మరి అదేవిధంగా ఆ నిర్మల్ జిల్లాలోని సదర్మట్ బ్యారేజ్ ప్రారంభించి నిర్మల్ జిల్లా కేంద్రము లోపల ఆ ఎన్నికల సభను అంటే ఈ మున్సిపల్ ఎన్నికల సభను నిర్వహించడం జరిగింది. మరి సర్పంచ్ సభ సర్పంచ్ ఎన్నికల సమయంలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఆ యొక్క సభను నిర్వహిస్తే మున్సిపల్ ఎన్నికల సమయం లోపల నిర్మల్ జిల్లా లోపల ఆ యొక్క సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ సభను నిర్వహించడం జరిగింది. దాంతో ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆ కార్యకర్తల లోపల కూడా ఒక గట్టి ఊపు అంటే మంచి ఊపు రావడం అనేది జరిగింది. మరి దాంతో ఈసారి ఎట్టి పరిస్థితుల లోపల ఆ ఈ యొక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న పది ఆ మున్సిపాలిటీలోను మరి ఆ ఒక కార్పొరేషన్ లో కూడా మేము ఈసారి పాగా వేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఆ ప్రజలకు నమ్మకాన్ని ఇస్తుంది. మరి అదేవిధంగా అనేక పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అనేక పథకాలని ఆ యొక్క ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మరి మొన్న నిర్మల్ సభలో కూడా ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి ఆ కొన్ని పథకాలను అంటే మినీ యూనివర్సిటీ కావచ్చు, మరి ఆ యొక్క ప్రాజెక్టులు కావచ్చు, మరి నీటి సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, మరి నిర్మల్ మున్సిపాలిటీ కోసము అనేకమైన డెవలప్మెంట్లు నేను చేస్తాను ఖచ్చితంగా, ఈసారి ఈ యొక్క మున్సిపాలిటీ లోపల కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి ఆ సీఎం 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 రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మరి అదే విధంగా మరి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో చూస్తే మాత్రం గతం లోపల బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉంటుందో బీఆర్ఎస్ పార్టీ అన్ని మున్సిపాలిటీల లోపల తన పాగాన్ని వేయడం, మరి ఆ బీఆర్ఎస్ పార్టీ లోపల ఉన్న కొన్ని ఆ లోటుపాట్లు అంటే వారి పార్టీలో ఉన్న అంతర్గత కుమ్మలాటలు ఏవైతే ఉంటాయో అంతర్గత కుమ్మలాటలతో మాత్రము ఇక్కడ ఆ మరి బీఆర్ఎస్ పార్టీ ఈసారి మున్సిపాలిటీ ఎన్ని మున్సిపాలిటీలు తెలుసుకుంటుందో అని చెప్పి ఒక ఒక రకమైన భయాన్ని కూడా వారిలో ఉంది. మరి అంతే విధంగా బీజేపీ పార్టీలో కూడా అదే ఆ అదే ఒక ఆ భయం అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఆ ఆదిలాబాద్ మరియు నిర్మల్, మంచిర్యాల, భైంసా మరియు ఆ లక్ష్య సిర్పూర్ కాగజ్ నగర్ ఈ మూడు మున్సిప నియోజకవర్గాల లోపల ఈ యొక్క బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఈ ఎమ్మెల్యేలు గతంలో కూడా ఈ యొక్క ఎలాంటి ప్రజలకు అభివృద్ధి పనులు చేశారు, ఏం కథ అని చెప్పి కూడా ప్రజలు ఆ వైపున కూడా ఆలోచించడం జరుగుతుంది. మరి మున్సిపాలిటీ లోపల ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు, మరి ఏ పార్టీని మనం ఎన్నుకోవాలి, మరి ఎవరెవరు ఎవరు వస్తే మనకు లాభపడుతుందని చెప్పి కూడా లాభం అవుతుంది, మరి మన మున్సిపాలిటీలు అభివృద్ధి చెందుతాయని చెప్పి కూడా ఆ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మరి ఒక రకంగా మనము ఆ మున్సిపాలిటీ ప్రకటన జరిగిన తర్వాత మరి ఈ వార్డులను చూసుకుంటే మాత్రం ఆదిలాబాద్ లోపల నలభై తొమ్మిది వార్డులు ఉన్నాయి, మరి నిర్మల్ లోపల నలభై రెండు వార్డులు ఉన్నాయి, భైంసా లోపల ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి, ఖానాపూర్ మరి పన్నెండు వార్డులు, మరి అదేవిధంగా ఆసిఫాబాద్ ఇరవై వార్డులు, కాగజ్ నగర్ లో ముప్పై వార్డులు, ఈ విధంగా మరి బెల్లంపల్లి మరి ఆ బెల్లంపల్లిలో ముప్పై నాలుగు, చెన్నూరులో పద్దెనిమిది వార్డులు. తక్కువ వార్డులకున్న మున్సిపాలిటీ ఏదంటే మనము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చెన్నూరు అని చెప్పి చెప్పవచ్చు. చెన్నూరులో పద్దెనిమిది వార్డులు మాత్రమే ఉన్నాయి. ఆ మున్సిపల్ కౌన్సిలర్స్ మాత్రం పద్దెనిమిది మంది కౌన్సిలర్స్ ఉంటారు. ఆ కౌన్సిలర్స్ లో మరి ఎవరు గెలుస్తారు? ఎందుకంటే మీరు చెన్నూరు ఇప్పుడు ప్రజెంట్ గా మన వివేక వెంకట స్వామి ప్రాతినిధ్య మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. మరి అదేవిధంగా క్యాతన్పల్లి కూడా ఒకటి ఉంది, అది ఇరవై రెండు వార్డులు ఉన్నాయి. లక్షపేటలో పదిహేను వార్డులు. మరి మంచిర్యాల ఏదైతే ఉంటుందో మంచిర్యాల జిల్లా కేంద్రం మాత్రం ఆ మనకు కార్పొరేషన్ గా ఉంటుంది. ఇక్కడ మాత్రం అరవై వార్డులు అనేటి ఈ యొక్క ఆ మంచిర్యాల కార్పొరేషన్ లో ఉన్నాయి. ఇది ఒకటి మాత్రం పెద్ద మున్సిపాలిటీగా ఉంది. మరి ఇది కూడా గతంలో కూడా ఇవన్నీ కూడా ఈ పదకొండు ఏవైతున్నాయో ఒక కార్పొరేషన్ పది మున్సిపాలిటీలన్నీ కూడా బీఆర్ఎస్ఏ అధికారాన్ని ఆ అధికారాన్ని చేయడం అనేది జరిగింది.
రైట్ రమేష్, మనం మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మరి ఇంతలో